ఉద్దేశంతో ఒక్కసారిగా అభిమానులందరినీ, ప్రేక్షకులందరినీ కూడా నెట్టుకుంటూ అల్లు అర్జున్కు దారిస్తూ ప్రస్తుతం నేను చూపిస్తున్నటువంటి ఇదే మార్గం గుండా లోపలికి తీసుకువెళ్ళినటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. ప్రధానంగా ఈ మార్గం అంతా కూడా చాలా ఇరుకుగా ఉంటుంది. ఇదే మార్గం గుండానే అల్లు అర్జున్ను ఇటు బౌన్సర్లు లోపలికి తీసుకుని వెళ్ళారు. ప్రధానంగా ఇటు పోలీసులు రెండో తేదీనే సంధ్య థియేటర్ యాజమాన్యం
అంతా కూడా ఎక్కువగా కనిపించనుంది. అల్లు అర్జున్ అరెస్ట్ ఎఫెక్ట్ అనేది ఇప్పుడు ఖచ్చితంగా టాలీవుడ్ చాలా ఎక్కువగా ఉంది. సో ఆయన కేసుకు సంబంధించి ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితులన్నీ కూడా గమనిస్తున్న టాలీవుడ్ హీరోలు అందరూ కూడా ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం ఈ భారీ స్థాయిలో ఏమైనా ఈవెంట్లు ఉంటే కనుక క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి తన టీములతో చెప్తున్న పరిస్థితి అయితే మనకు ఇప్పుడు కనిపిస్తూ ఉంది. Vijaya Chandrika.
Right, thank you Sujan.
Right, గంటన్నర నుంచి అల్లు అర్జున్ను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించడం, ప్రెస్ మీట్ పెట్టడంపై పోలీసుల ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. కేసు దర్యాప్తు దశలో ఉండగా ప్రెస్ మీట్ పెట్టడం విచారణను ప్రభావితం చేయడమేనని, కేసు దర్యాప్తు దశలో ఉండగా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారని బన్నీని పోలీసులు ప్రశ్నిస్తున్నారు.